ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అర్జునునిపై ప్రీతి కలిగి శ్రీకృష్ణ భగవానుడు అతి రహస్యమైన సా సారభూతమైన ఒకటి రెండు శ్లోకములను వాక్యములను మరలా చెప్పదలంచి ఇట్లు నుడుపుచున్నారు. అరవై నాలుగవ శ్లోకం. సర్వగుహ్యతమం భూయ శృణు మే పరమం వచః ఇష్టోసి మే స దృఢమితి తతో వక్ష్యామి తే హితం. ఓ అర్జున, రహస్యము అన్నిటిలోని పరమరహస్యమైనదియు శ్రేష్టమైనదియగు నా వాక్యమును మరలా వినుము. ఏలయనిన నీవు నాకు మిక్కిలి ఇష్టుడవు. ఇక్కారణమున నీ నా యొక్క నీ యొక్క హితము కోరి మరల చెప్పుచున్నాను. వ్యాఖ్య. సర్వగుహ్యతమం, గుహ్యం రహస్యమైనది, గుహ్యతరం పరమరహస్యమైనది, గుహ్యతమం మిగుల రహస్ పరమరహస్యమైనది, సర్వగుహ్యతమం మిక్కిలి అత్యంత పరమరహస్యమైనది. ఈ ప్రకారముగా శ్రీకృష్ణ పరమాత్మ తాను చేయగలిగినన్ని విశేషణములన్నీయూ వేసి ఈ పదమును ప్రయోగించిరి. బోధ యొక్క రహస్యత్వ పరిమాణము ప్రకారము దానిచే దీనిచే గోచరించుచున్నది. మరియు చెప్పబోవు బోధయందు పరమ విశ్వాసము కుతూహలము ఈ పదముచే ఏర్పడుచున్నది. భూయః మరల చెప్పుచున్నాను వినుము. శిష్యునిపై కల వాత్సల్యముతో గురువు అతనికి బోధ మరలా మరలా చెప్పును, చెప్పిన దానినే మరలా జ్ఞాపకము చేయును. క్రిందటి శ్లోకమున ఇతి తే జ్ఞానమాఖ్యాతం అను వాక్యమును చెప్పి భగవానుడు గీతా బోధనంతయు పరమ పరిసమాప్తము చేసిన చేసిరి. అయినను అర్జునునిపై గల వాత్సల్యముచే ప్రేరితుడై మరల కొంత ఉపదేశము చేయదలంచి ఈ వాక్యములను తిరిగి వచించిరి. పరమం వచః అని చెప్పుట వలన ఈ చెప్పబో వాక్యములు పరమోత్కృష్టములని స్పష్టమగుచున్నవి. సాక్షాత్ భగవంతుడే వానిని ఉత్కృష్టములని పేర్కొనట వలన ఈ వాక్యములపై ఆ జనులు ఎంత విశ్వాసము కలిగి ఉండవలనో ఊహించుకొనవచ్చును. ఇష్టోసి మే దృఢమితి తో వక్ష్యామి తే హితం.
గురువు యొక్క ఇష్టమును సంపాదించుకొనుటలోనే ఉన్నది శిష్యు శిష్యుని ప్రజ్ఞ. గురువునకు ప్రీతిపాత్రుడగుట శిష్యునకు గొప్ప వరప్రసాదము. ఏలయనిన ప్రీతిపాత్రుడగు శిష్యునికి గురువు తన హృదయమును విప్పి ప్రతిరహస్యమైన వానిని ఉపదేశించును. కనుకనే సేవా శుశ్రూషల ద్వారా, నమస్కారాదుల ద్వారా, వినయ విధేయతల ద్వారా గురువు యొక్క ప్రీతిని ఇష్టమును సంపాదించుకొనినచో ఇక ముక్తి మార్గము శిష్యునకు చేతికి అందినట్టే అగును. ఈ విషయమునే భగవానుడు తద్విద్ధి ప్రణిపాతేన నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో శ్లోకం అను శ్లోకము ద్వారా పూర్వము స్పష్టపరిచి ఉండిరి. ఇచట అర్జునుడు గురువగు శ్రీకృష్ణునకు ప్రీతిపాత్రుడయ్యెను. ఈ సంగతిని శ్రీకృష్ణుడే ఇష్టోసిమే దృఢమితి అను వాక్యము ద్వారా తేటతెల్లమనర్చిరి. హృదయం ఎప్పుడు పరిపక్వమై నిర్మలమై భక్తియుతమై ఉండునో అప్పుడు గురువు అతనిని వెతికి వెతుక్కుకొనుచు వచ్చి అతని హృదయము క్షేత్రమునందు జ్ఞాన బీజమును నాటిపోవును. చరిత్రలో అనేక దృష్టాంతములు ఇట్టివి కనంబడుచున్నవి. ప్రస్తుత సందర్భమున కూడా అర్జునుడు పరిపక్వ నిర్మల హృదయుడుగా ఉండుట బట్టి సాక్షాత్ భగవానుడే అర్జునునకు స్వయముగా హితమును బోధించిరి. మోక్షమునకు ఎవరు దారి చూ చూపుదురా అని చింతింప పనిలేదు. వారి వారి హృదయమును మనస్సును భక్తి సంయుతముగా పవిత్రముగా నుంచుకొనిన చాలును, సద్గురువుల యొద్దకు చేర్చును. లేక తానే వారి హృదయమున సద్బోధలను గావింప చేయును. నీవు నాకు ఇష్టుడవైనందువలన నీకు హితమును చెప్పుచున్నాను అని భగవానుడు అర్జునునికి చెప్పుట వలన సర్వేశ్వరుని యొక్కయు సద్గురువుల యొక్కయు అనుగ్రహమును సంపాదించిన వారికి వారి ద్వారా బోధయు లభింపకుండ కుండునని స్పష్టమగుచున్నది. కనుకనే శాస్త్రములలో పెక్కుచోట్ల ఈశ్వరానుగ్రహము లేనిచో, సద్గురువుల అనుగ్రహము లేనిచో అద్వైత జ్ఞానము ఆత్మసాక్షాత్కారము కలుగజాలదని చెప్పబడినది. కాబట్టి ముముక్షువులు సాధకులు అందరూ ఈ విషయమున కడుజాగరూకులై సర్వేశ్వరుని యొక్క సద్గురువు యొక్క అనుగ్రహమును సంపాదించుట కొరకై నామస్మరణ, పూజ, సేవాది కార్యములను చేయుచు భక్తి భావనను సమన్వితులై ఉండవలెను. ప్రశ్న: శ్రీకృష్ణమూర్తి అర్జునునకు తిరిగి ఎట్టి బోధను చెప్పదలంచిరి? ఉత్తరం: అతి రహస్యమై సర్వోత్కృష్టమైన బోధను. ప్రశ్న: శ్రీకృష్ణమూర్తి గీతాశాస్త్రమును అర్జునునికే ఏల బోధించిరి? ఉత్తరము: అర్జునుడు శ్రీకృష్ణునికి పరమ ప్రీతిపాత్రుడు కనుక. ఇష్టోసిమే దృఢమితి.
తాను చెప్పదలంచిన పరమరహస్యమగు బోధను భగవానుడు రెండు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు. అరవై ఐదవ శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సర్వ సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. నా యందు మనస్సు నుంచుము, నా ఎడల భక్తి కలిగి యుండుము, నన్ను ఆరాధించుము, నాకు నమస్కరింపుము. అట్లు కావించితివేని నన్నే పొందగలవు. నీవు నాకిష్టుడవై ఉన్నావు కాబట్టి యథార్థముగా ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను. వ్యాఖ్య. ఈ శ్లోకము రాబోవు చరమశ్లోకము గీతాసారమును తెలుపునది అయి ఉన్నది. భగవానుడు అతి రహస్యమగు బోధను చెప్పునని పలికి వీనిని ప్రారంభించుట వలన ఈ శ్లోకముల వలన మహత్తు ఎట్టిదో ముందుగానే ఊహించుకొనవచ్చును. ఈ రెండు శ్లోకములందును మొదటి పాదము సాధనము, రెండవ పాదము సాధ్యమును తెలుపుచున్నది. అనగా ఏ సాధన చేయవలనో మొదటి పాదములో చెప్పి దానికి లభించు ఫలితమును కూడా వెంటనే రెండవ పాదంలో చెప్పివైచిరి. ఇచ్చట నాలుగు సాధనలు పేర్కొనబడినవి. మనస్సును దైవమయము దైవమందు లగ్నము చేయుట, దైవమందు భక్తి కలిగి ఉండుట, దైవమునే ఆరాధించుట, దైవమునికే నమస్కరించుట. ఈ నాలుగు సాధనలు చేయువారు లక్ష్యమగు పరమాత్మను తప్పక పొందగలరు. మామే వైశ్యసి, పరమాత్మ ప్రాప్తియే ఈ సాధన యొక్క ఫలితమై ఉన్నది. కాబట్టి జనులు తన మనస్సును ప్రాపంచిక దృశ్య విలాసముల నుండి, శబ్దాది విషయముల నుండి మరలించి ఆత్మయందే దైవమందే నెలకొల్పవలెను. మరియు జనులకు ఏ భక్తి ఏ ప్రీతి బాహ్య విషయములందు కలదో దానిని అచ్చోట నుండి మరలించి భగవంతుని యందు స్థాపించవలెను. వారినే అర్చించవలెను, ధ్యానించవలెను, వారికే నమస్కరించవలెను. అజ్ఞానులగు జనులు ఎట్లు చేయక తమ చిత్తములను దృశ్య విషయములందే లగ్నము చేయుచు వారినే సేవించుచు కామాది రాక్షసులకే నమస్కరించుదురు. వారినే అర్చించుచు ప పరిపోషించుచున్నారు. అట్టివారు భగవానుడు ఎన్నడూనూ పొందలేరు. ఈ శ్లోకము ద్వారా స్పష్టమగుచున్నది. కావున అట్టి విషయ సేవనము వదిలివైచి జనులు తమ చిత్తమును పరమాత్మయందే కేంద్రీకరించవలెను. అత్తరి వారు పరమాత్మను నిక్కముగా పొందగలరు. సత్యం తే ప్రతిజానే. ఆ ప్రకారము సాధనలను చేయువారు భగవానుని పొందుదురో లేరో అని అర్జునకు సంశయములు కలుగునేమో అని తలంచి కాబోలు ఇది సత్యము, నేను ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను అని శ్రీకృష్ణమూర్తి అసందిగ్ధముగా చెప్పివైచిరి. సాక్షాత్ భగవానుడే తాను ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నానని పలికినప్పుడు ఇక ఆ వాక్యములు ఎంతటి పరమసత్యములో ఊహించుకొనవచ్చును. ఈ ప్రకారముగా భగవానుడు ప్రతిజ్ఞ చేసి చెప్పిన చోట్లు గీతలో చాలా అరుదు. కావున సాధకులు ఇట్టి అపూర్వ వాక్యములపై పరమ విశ్వాసము నుంచి తదను రీతి ఆచరించి భగవత్ సాక్షాత్కారమును మహోన్నత ఫలమును పొంది కృతార్థులు కావలయును. మన్మనాభవ అను వాక్యమునందు కర్మ, భక్తి, ధ్యాన జ్ఞానములను నాలుగు సాధనలను తెలుపబడినవి. ప్రశ్న: భగవత్ప్రాప్తికి మోక్షమునకు ఉపాయములేవి? ఉత్తరం: భగవంతుని యందు మనసు లగ్నమై యుండుట, భగవంతునిపై భక్తి కలిగి యుండుట, భగవంతుని ఆరాధించుట, భగవంతునకు నమస్కరించుట. ప్రశ్న: భగవంతుడు ఎవనిపై తన కృపాకటాక్షమును ప్రసరించును? ఉత్తరము: తన్ను ఆరాధించుట ద్వారా తన ఇష్టతను సంపాదించుకొనిన వారిపై. ప్రశ్న: పైకి పైన తెలిపిన విధంగా.